హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandini's kitchen. ఈరోజు వీడియోలో వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్స్ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా పల్లీలు మనం వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక కప్పు మరమరాలు అయితే తీసుకుంటున్నామండి. మరమరాలు ఫ్రెష్గా అంటే మనకి మెత్తబడకుండా ఇది చూసారా, ఈ విధంగా ఉండేలా ఉంటే క్రంచీగా ఉంటుంది, పిల్లలకు కూడా తినాలనిపిస్తుంది. దీంట్లోకి ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసి వేసాను. అలానే ఒక టమాటా కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి కొత్తిమీర, కరివేపాకు, అలానే నిమ్మరసం పిండుకోవాలండి. ఒక హాఫ్ చెక్క అయితే సరిపోతుంది. ఇలా పిండుకుని మనం పల్లీలు ముందుగా వేపించినవి అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. అవసరమైతే మిక్చర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను మిక్చర్ అయితే వేయలేదండి. ఈ విధంగా మనం చేత్తో మంచిగా కలిపేసుకున్నామంటే ఆ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అలాగనే టమాటాకున్న వాటర్ దీనికి మంచిగా పట్టేసుకుంటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. చూసారు కదా ఎంత మంచిగా అయిపోయిందో. దీంట్లోకి నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది దీనికి. మీకు కావాలంటే మళ్ళీ వేసుకోండి. నేను కారం అయితే వేయట్లేదు, మా పిల్లలు కారం కారం అంటారని. అలానే పచ్చిమిర్చి కూడా వేయలేదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి తిన్నప్పుడు వాళ్ళకి తగిలితే ఆ మంట తట్టుకోలేరు, అమ్మ పచ్చిమిర్చి వద్దన్నారు, అందుకనే నేను వేయట్లేదు. ఆ పచ్చిమిర్చి ఆ కారం కొంచెం వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. అంతేనండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం హడావిడి లేకుండా ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. పిల్లలే కాదు మనకు కూడా తినడానికి చాలా టైం పాస్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల నేను మరిన్ని వీడియోస్ చేసే అవకాశం కలుగుతుంది.